రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తాడంట. అంత రాష్ట్రం అంత నాశనం అయిపోయిందని అప్పుడు అదే చెప్పాడు, గుర్తుందా మీకు? ఏమండి, రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం చెప్పాడు తెలుసా? విభజన వల్ల రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, రాష్ట్రాన్ని పునర్నిర్మిద్దాం, రండి చందాలు ఇవ్వండి అని హుండీలు పెట్టాడు, గుర్తుందా మీకు? ఎక్కడ మన సెక్రటేరియట్ హైదరాబాద్లో హుండీలు పెట్టాడు డబ్బులు ఏమని. నాయన తప్పునైనా అటు అటు హుండీలు పెట్టకూడదు ప్రభుత్వం, అది తిరుమల తిరుపతి దేవస్థానంలో పెట్టాలి తప్ప ఎక్కడ పడితే అక్కడ దేవాలయాల్లో పెట్టాలి తప్ప ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు అంటే టక్కన తీసాడు. ఇవాళ కూడా అడుగుతున్నాడు, చందాలు ఇవ్వండి అన్నా క్యాంటీన్ నడుపుతానని. ఎవరన్నా చచ్చిపోతేనంట ఆ దినం రోజున అక్కడ చేయాలంట, ఎవరన్నా పుట్టినరోజు కంట అక్కడ పుట్టినరోజు చేయాలంట అన్నా క్యాంటీన్లో. ఏం చెప్తాం, సాగుతుంది, గెలిచారు, రాసే పత్రికలు ఉన్నాయి, చెప్పే టీవీలు ఉన్నాయి, అబద్ధాన్ని పదే పదే ప్రచారం చేస్తే ఎంతకాలం నమ్ముతారబ్బా? ఒక మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, సంవత్సరం వేసుకో, ఐదు సంవత్సరాలు నమ్మిస్తావా? ఇప్పుడు నమ్మించడానికి ప్రయత్నం చేసావు కదా. వరల్డ్ ఎక్స్పర్ట్స్ కెనడా వాళ్ళు, అమెరికా వాళ్ళు చెప్పారు కదా నీ బండారం అంతా. చంద్రబాబు నువ్వే తప్పు చేశావు, నీ వల్లే డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకుపోయింది అని చెప్పారు కదా స్పష్టంగా. చదువుకో, మేధావులు చదువుకోమని మనం చేస్తున్నా, తెలుగుదేశం అభిమానులు చదువుకోమని మనవి చేస్తున్నా, రైతు సంఘాల వారిని చదువుకోమని మనవి చేస్తున్నా, మేము చెప్పింది కాదు ఇది. సో దుర్మార్గం, దుర్మార్గం అంతా చంద్రబాబుది. ఆ దుర్మార్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టడమే పనిగా పెట్టుకొని పరిపాలన చేస్తున్నారు. అన్నా క్యాంటీన్ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి ఒక ఆయన చెప్తాడు. అన్నా క్యాంటీన్ వల్ల అండి ఆకలి చావులు జరిగినాయండి అప్పుడు, ఇప్పుడు ఆకలి చావులు లేవండి, అన్నా క్యాంటీన్ పెట్టిన తర్వాత ఆకలి చావులు ఆగిపోయినాయండి అని ఒక ఆయన. అన్నా క్యాంటీన్ వల్ల లాభాల గురించి చెబుతున్నారు కానీ సూపర్ సిక్స్ అమలు చేయకపోవడం వల్ల ఎంత నష్టం జరుగుతుందో రాష్ట్ర ప్రజానీకానికి దాన్ని మాత్రం ఎవ్వరు రాయరు. అన్నా క్యాంటీన్ మాత్రం గొప్పగా చెబుతారు. నిన్నేదో ఒక ఆయన పేరేంటి, ఒక ఆటో డ్రైవర్ నీ ఆటోకి ఎలక్ట్రికల్ ఇంజిన్ పెట్టేస్తా అన్నాడు. పెట్టలేదులే, ఎలక్ట్రికల్ అది కొన్నాడు, పెట్టడం కుదరదనే విషయం పాపం ఆయనకి తెలియదు అనుకుంటాను. అందుకని ఎలక్ట్రికల్ ఇంజిన్తో కూడినటువంటి ఒక ఆటోని తీసుకొచ్చి ఇచ్చారు ఇవాళ. అది మంచిదే, కొత్తలో ఇస్తారు అట్టాగే. తర్వాత సూపర్ సిక్స్ ఎగ్గొడతారు, అన్నం పెడతారు, ఎక్కడో ఒక ఒక ఆయనకి ఆటో ఇస్తారు, అది ఫ్రంట్ పేజీ ఈనాళ్ళు వేసుకుంటారు, దానివల్ల అద్భుతం అమోఘం అని ప్రచారం చేస్తారు. సూపర్ సిక్స్ అమలు కాకపోవటం వల్ల ఎంతమంది బాధపడుతున్నారు, అమ్మఒడి రాకపోక ఎంతమంది పిల్లలు బాధపడుతున్నారు, తల్లులు బాధపడుతున్నారు చెప్పండి.
నిరుద్యోగ భృతి అన్నావు, నిరుద్యోగం ఉద్యోగాలు ఇస్తానన్నావు, దాని గురించి మాట్లాడే పరిస్థితి లేదే. పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి మహిళకి డబ్బులు ఇస్తా అన్నావు, అది లేదే. అన్నీ ఎగ్గొట్టేసి అన్నం పెడతా రండి తినండి అంటే సరిపోయిందా? దానికి కూడా చందాలు ఇవ్వండి. నీ పెళ్ళి అయితే ఇక్కడ చేసుకోవాయా, భోజనాలు పెట్టు మా అన్న క్యాంటీన్ దగ్గర. మీ నాన్న సంవత్సరికం అయితే రావాయా, ఇక్కడ పెట్టు భోజనం పెట్టు. ఏంది ఇది? నాకు అర్థం కాలే. దుర్మార్గం అంటే అలా ఉంటుంది. నిదానంగా తెలుసుకుంటారు ప్రజలు. ఇప్పటికే ప్రజలు పశ్చాత్తాపంలో పడ్డారు. అరే రే ఎందుకు ఎన్నుకున్నావురా బాబు అని. ఇక ముందున్న ముసళ్ళ పండగ చూస్తారు. ప్రజల నుంచి ఏ రకమైన అసంతృప్తి ప్రజాస్వామ్యంలో వస్తుందో మీరే చూస్తారు.